వైసీపీ నేతలపై buddha venkanna హాట్ కామెంట్స్ చేశారు. కేశినేని నాని పచ్చి మోసగాడు అంటూ ఆయన ఆరోపణలు గుప్పించారు. విజయవాడలో నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సంక్షేమ పథకాలంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది చంద్రబాబేనని అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరేస్తామని buddha venkanna ధీమా వ్యక్తం చేశారు.
రాకెట్లు చేశాడో, ఎవడెవడు ఇంకో ఫోర్ ట్వంటీ పనులు చేశారో పేర్లు పెట్టి చెప్పు. చెబితే అప్పుడు నువ్వు నిజాయితీ పరుడా, నువ్వు పేర్లు చెప్పిన వాళ్ళు నిజాయితీ పరునో తేల్చుకుందాం. అంతేకాని పేర్లు చెప్పకుండా ఎవడెవడో ఎవడెవడో మాట్లాడి, ఎందుకంటే ఇక నీ టైం అయిపోయింది. తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకే నువ్వు బా ఒక బలవంతుడివి. నువ్వు కానీ వంశీ కానీ కొడాలి నాని కానీ అవినాష్ కానీ. మీరు తెలుగుదేశం పార్టీ వదిలిన తర్వాత మీకేం లేదు. కాబట్టి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆరోపణలో వ్యక్తి పేర్లు చెప్పించాయి, నీకు ఛాలెంజ్ చేస్తున్నాం ఇవాళ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా. అయితే నేను ఇంకో మాట మొన్న ఒక మాట మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారు మెడబెట్టి గెంటేశాడు. Correct, hundred percent correct. Chiranjeevi గారేమో తోసేశారు, చంద్రబాబు నాయుడు గారు నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మాట్లాడే మాటలకి మెడబెట్టి గెంటేశాడు. రేపు జగన్మోహన్ రెడ్డి ముడ్డి మీద తన్ని బయటికి తోస్తాడు. ఇది కూడా కరెక్టే. ఎందుకంటే ఇప్పుడే తెలుగుదేశంలో ఉన్నంత వరకు ఆంబోతులాగా ఆ నుంచుండే నువ్వు ఇప్పుడు చూసాం విజయసాయి రెడ్డి, ఎల్లంపల్లి సీను, ఇంకొకరు ఇంకొకళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర కార్యకర్తలాగా చేతులు కట్టుకొని నుంచోవడం, ఇంకా దీనమైన స్థితికి వచ్చావు. ఇప్పటికైనా నీ తప్పుడు ఆరోపణలు ఆపి నువ్వు ఒక మాట అంటే మేము వంద మాట అంటాం. లేకపోతే ఎవడెవడు సెక్స్ రాకెట్లు చేశాడో, ఎవడెవడు ఇంకో ఫోర్ ట్వంటీ పనులు చేశారో పేర్లు పెట్టి చెప్పు.